సంపూర్ణ చంద్రగ్రహణం కనపడుతుంది. మీరు చూస్తున్నారు అనంతపురంలోని పాపంపేటలో గల మన నివాసం వద్ద సంపూర్ణ చంద్రగ్రహణం చూస్తున్నారు. ఇంకా కొంచెం మాత్రమే చంద్రుడు ఉన్నాడు. సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి రావడంతో భూమి నీడ పడింది చంద్రుని మీద. పూర్తిగా కాసేపట్లో కాసేపట్లో పూర్తిగా చంద్రుడు కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఇంకా కాసేపట్లో మీరు చూస్తున్నారు పూర్తిగా చంద్రుడు కనపడకుండా పోతాడు. ఇప్పుడు నా సెల్ ఫోన్లోని టెన్ ఎక్స్ జూమ్లో మీరు చూస్తున్నారు చంద్రగ్రహణం. ఇంకా కొంచెం మాత్రమే ఉంది.
అన్న ప్రదీప్ అన్న ప్రదీప్ వాళ్ళు.
ప్రదీప్ ఎవరు లేరు ఇక్కడ.
ఏమే?
ఎవరు ప్రదీప్ అంటే ఎవరు? కొంచెం ఉంది ఇంకా.
ఇంకాసేపట్లో చంద్రుడు పూర్తిగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి రావడంతో భూమి నీడ చంద్రుని మీద పడి పూర్తిగా రెడ్ మూన్గా మారిపోయే అవకాశం ఉంది. దీన్నే grahanam అంటారు. కాసేపట్లో చంద్రుడు పూర్తిగా కనుమరుగుతాడు. ఈరోజు చంద్రగ్రహణం కాబట్టి సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి వచ్చి నీడపడి చంద్రుడు పూర్తిగా కనపడకుండా వెళ్ళిపోతాడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఏ రా, పూర్తిగా పోయిందిరా. చంద్రుడు పూర్తిగా కనపడకుండా పోయినాడు. సంపూర్ణ చంద్రగ్రహణం.
చాలా
ఉమ్.
చిన్నగా ఉంది చాలా.
అయిపోయి ఇప్పుడు రెడ్ మూన్ వస్తుంది చూడు. అనంతపురంలోని పాపంపల్లిలో ఈ విధంగా చంద్రగ్రహణం కనపడుతుంది. కాసేపట్లో పూర్తిగా చంద్రుడు కనిపించకుండా పోతాడు. Zero point zero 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 nine percent ఉంది ఇంకా. ఇప్పుడు ఎరుపు రంగులోకి చంద్రుడు మారిపోతున్నాడు. కాసేపట్లో సంపూర్ణ చంద్రగ్రహణం వీక్ష వీక్షించబోతున్నారు మీరు. సంపూర్ణ చంద్రగ్రహణం దీంట్లో కనపడదు.
ఎంత ఉంది ఇంకా?
చూడు, ఇంకా చంద్రుడు పూర్తిగా రెడ్ మూన్గా కనపడుతున్నాడు. పూర్తి రెడ్గా అయిపోయాడు. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. అనంతపురం నగరంలోని పాపంపేటలో ఈ విధంగా దర్శనమిచ్చిన చంద్రుడు. రాత్రి పదకొండు గంటల సమయంలో చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వచ్చాడు. సంపూర్ణ చంద్రగ్రహణం. దీన్ని రెడ్ మూన్గా పిలుస్తారు. పదకొండు గంటల ఒక నిమిషానికి పూర్తిగా రెడ్ మూన్గా చంద్రుడు మారిపోయాడు. ఇది చంద్ర అనంతపురంలో చంద్ర సంపూర్ణ చంద్రగ్రహణం ఈ విధంగా కనపడింది. పూర్తి చంద్రుడు రెడ్గా మారిపోయాడు. ఇది అనంతపురంలో పాపంపేటలో సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి పదకొండు గంటల పదై పది నిమిషాలకు ఈ విధంగా చంద్రుడు దర్శనమిచ్చాడు.
చంద్రుని పైన నీడ ఉత్తర దిక్కు నుంచి దక్షిణ దిక్కుగా పయనిస్తూ పూర్తిగా ఇప్పుడు చంద్రుని మీద పడింది. చంద్రుడు పూర్తిగా కనపడకుండా పోయాడు. పూర్తిగా రెడ్ కలర్ లేకి మారిన సందర్భం చూస్తున్నాం. అందుకే రెడ్ మూన్ అని పిలుస్తుంటారు.